ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ జొమాటో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు సరికొత్త యూనిఫామ్లను అందుబాటులోకి తెచ్చింది. రెడ్ కలర్ కుర్తాలను మహిళా ఉద్యోగులకు అందజేసింది. యూనిఫామ్లో భాగంగా ఇకపై టీ షర్ట్ ధరించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. మహిళలు సౌకర్యంగా ఫీల్ అయితేనే టీ షర్ట్ ధరించాలని, లేకపోతే కుర్తాలు వేసుకోవాలని సూచించింది. టీ షర్ట్ వేసుకోవడంపై పలువురు మహిళా ఉద్యోగులు అసౌకర్యం వ్యక్తం చేశారు. వారి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా టీషర్ట్తో పాటు కుర్తాలు వేసుకునే సదుపాయం తీసుకొచ్చినట్లు జొమాటో తెలిపింది. కంపెనీ నిర్ణయంపై మహిళా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేశారు. కుర్తాలను ధరించి సంస్థ నిర్వహించిన ఫోటోషూట్లో వారు పాల్గొన్నారు. పలువురు నెటిజన్లు సైతం జొమాటో పనిని మెచ్చుకుంటున్నారు.